జై శ్రీరామ్ మిత్రులారా, నిర్జల ఏకాదశి శుభాకాంక్షలు. ముందుగా నాకు తెలిసిన చిన్న కథ చెప్తాను మిత్రులారా. పూర్వం ఒక ఊరిలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. తను పూజలు పునస్కారాలు మానివేసి డబ్బు సంపాదించాలని వ్యాపారాలు చేస్తూ ఉండేవాడు. ఇలా సంపాదించిన డబ్బుతో చెడు వ్యసనాలు, మద్యం, మాంసం, జూదాలు ఆడుతూ ఉండేవాడు. ఇతరుల స్త్రీలతో సాంగత్యం ఉండేవాడు. ఇలా ఉండగా తన చెడు వ్యసనాల వల్ల తన డబ్బు మొత్తం అయిపోతూ ఉండేది. తద్వారా వేరే ఊరు వెళ్ళి తను రకరకాల వ్యాపారాలు చేస్తూ డబ్బు సంపాదించి తన ఊరికి బయలుదేరతాడు. మార్గ మధ్యలో ఒక చెట్టు కింద పడుకుంటాడు. తద్వారా దొంగలు తనని అతి క్రూరంగా చంపివేసి తన దగ్గర డబ్బు తీసుకువెళ్ళిపోతారు. తను బ్రాహ్మణుడు అయ్యుండి ఎటువంటి పూజలు పునస్కారాలు దాన ధర్మాలు చేయకపోవడం వలన ఒక బ్రహ్మరాక్షుడి అవతారం ఎత్తుతాడు. ఆయనకు ఒక కొడుకు ఉంటాడు. ఆ కొడుకు చాలా మంచివాడు. పూజ పునస్కారాలు చేసుకుంటూ న్యాయబద్ధంగా ఉండేవాడు. తన తండ్రి ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళని అలాగే పొరుగురు వారిని అందరూ అడుగుతూ ఉంటాడు. తన తండ్రి జోడ తెలియదని వాళ్ళు చెప్పివేస్తారు. ఇది ఇలా ఉండగా ఆయన తండ్రి చేసిన వ్యాపారం చేసిన ఆ ఊరికి కొడుకు వెళ్తాడు. అప్పుడు అక్కడ తెలిసిన వాళ్ళు చెప్తారు, మీ తండ్రి వ్యాపారాలు చేసి నీ దగ్గరికి రావాలని వస్తే మార్గ మధ్యలో దొంగలు చంపివేశారు అని చెప్తారు. తద్వారా తన కొడుకు ఎంతో బాధపడి, నా తండ్రికి కనీసం పిండ ప్రదానాలు మంచి కార్యక్రమాలు కూడా చేయలేకపోయాను, కాశీ వెళ్ళి చేస్తానని కాశీ బయలుదేరతారు. ఇలా బయలుదేరాక 9 రోజులకి 9వ రోజు నైట్ తండ్రి ఎక్కడైతే చనిపోయాడో ఆ చెట్టు కిందే పడుకుంటాడు. అర్ధరాత్రి ఈ తండ్రి బ్రహ్మరాక్షస రూపంలో తనకు కనబడతాడు. తనకు భయం వేసి తన తండ్రిని తెలియక భగవద్గీత 3వ అధ్యాయం కర్మయోగం పారాయణం చేసుకుంటాడు. తద్వారా తన తండ్రి బ్రహ్మరాక్షసులో ఉన్నవాడు మామూలు స్థితికి వచ్చేసి మనిషిలాగా ఆ విష్ణుదూతలు వచ్చి ఆయన్ని వైకుంఠాన్ని తీసుకెళ్తారు. తద్వారా తండ్రిని చూసి, తండ్రి నేను కాశీలో పిండదానాలు చేద్దాం బయలుదేరుతున్నాను, మీరు ఎలాగా బ్రహ్మరాక్షసు నుంచి మామూలు స్థితికి వచ్చారంటే నువ్వు చేసిన భగవద్గీత 3వ అధ్యాయం కర్మయోగం వల్ల చేశారు. తద్వారా నువ్వు మన పితృదేవతలు కూడా నరకంలో చాలా బాధలు అనుభవిస్తున్నారు. నువ్వు రోజు వెళ్ళి ఇంటికాడ భగవద్గీత 3వ అధ్యాయంలో కర్మయోగం వాళ్ళకి దారిపోయి నాయన అని తన కోరిక చెప్తాడు. తద్వారా చేయడం వల్ల తన పూర్వీకులందరూ వైకుంఠ మోక్షం పొందగలుగుతారు. హరే శ్రీనివాస.